Welcome to MV NEWS. విచిత్రమైన వ్యాధితో బాధపడుతున్న బాలుడు, ఆదుకోవాలని తల్లిదండ్రులు వేడుకోలు. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం రోలుగుంట మండలం కుసర్లపూడి గ్రామానికి చెందిన గున్నంపల్లి శ్రీను వెంకటలక్ష్మి దంపతులకు రెండో సంతానం పుట్టుకలో విచిత్రమైన వ్యాధితో హరీష్ పుట్టాడు. బుర్ర పెద్దదిగా ఉండి బాబు జన్మించాడు. గత పదకొండు సంవత్సరాలుగా విశాఖపట్నం మరియు హైదరాబాద్లో వైద్యం చేయించిన నిమిత్తము తిరిగారు. అయితే వైద్యులు దీన్ని చేసేందుకు ఏమీ లేదని, బ్రతికినంతకాలం ఇలాగే ఉండాలనడంతో చెప్పగా ఇంటికి తీసుకొచ్చారు. ఇంటి దగ్గర కూడా బెడ్ మీద పడుకుని ఉండడమే తప్ప లెగిసి కూర్చోలేడు, తన పని తాను చేసుకోలేడు. దీంతో పేదవాళ్ళైన తల్లిదండ్రులు ఏమీ చేయలేక బాలుని తీసుకొచ్చి ఇంటి దగ్గర ఉంచి పదకొండు సంవత్సరాలుగా పెంచి పోషిస్తున్నారు. ఈ సందర్భంగా పిల్లవాడు తల్లి వెంకటలక్ష్మి మాట్లాడుతూ, మేము ఎస్సీ మాదిగ కులానికి చెందిన వారమని, మేము కూలి పనికి వెళ్తే తప్ప పూట గడవని పరిస్థితి ఉందని అన్నారు. అయినా పిల్లవాడిని చూసుకోవాలన్న ఉద్దేశంతో మా ఆయన్ను పనికి పంపించి నేను ఇంటి దగ్గర ఉండి పిల్లవాడిని చూసుకుంటున్నానని అన్నారు. పిల్లవాడికి ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం వల్ల, మాకు సరైన ఆదాయం లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామని, నరకయాతన అనుభవిస్తున్నామని, దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రివర్యులు నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మా పరిస్థితిని అర్థం చేసుకుని మాకు న్యాయం చేయవలసిందిగా వీడియో ద్వారా కోరారు. అదేవిధంగా పిల్లవాడికి పింఛన్ డబ్బులు కూడా రావడం లేదని, మేము చాలా పేదవాళ్ళని, మమ్మల్ని ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
నా పేరు గున్నంపల్లి వెంకటలక్ష్మి. మాది రోలుగుంట మండలం, అనకాపల్లి జిల్లా కుసర్లపూడి అండి. కుసర్లపూడి గ్రామం నుంచి మాట్లాడుతున్నానండి. మరి మా బాబు పదకొండు సంవత్సరాల నుంచి ఇలా మంచానే ఉన్నాడండి. కాకపోతే ఆ బాబుని ఎక్కడ తీసుకెళ్ళినా ఏం చేసినా ఏమీ అవ్వదు, బాగోవడానికి కూడా ఎటు చాయిస్ లేదని అందరూ చెప్తున్నారండి. కాకపోతే ఈ హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ తిప్పి ఇక్కడ తిప్పి అంత స్తోమత మా దగ్గర లేదండి. ఇప్పుడు ఏంటంటే ఆ పిల్లల్ని ఎటు చూసినా ఏ ఎటు బాగు చేయడానికన్నా మేము పేద కుటుంబం పేద కుటుంబం అండి మాది. మేము ఏం చేసుకోవడానికి డబ్బు లేదండి మా దగ్గర. కాకపోతే ముఖ్యంగా మాట్లాడేది ఏంటంటే చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మా వేదన ఆలకించి ఏదో రకంగా మా పిల్లడికి సాయం చేస్తారని నేను కోరుకుంటున్నానండి. మరి పిల్లడి పరిస్థితి చాలా దీనంగా ఉందండి. మరి ఆపరేషన్ చేసిన డాక్టర్లు చాలామంది ఆపరేషన్ చేయాలన్నారండి. కాకపోతే ఆపరేషన్ చేసిన ఈ బాబు బతకడని అన్నారండి. మరి ఏం చేయని పరిస్థితిలో మేము ఉన్నామండి. మరి ఏం చేసినా మరి ప్రభుత్వం వారు ఏం చేయాలనుకున్నా వాళ్ళు సాయం అందిస్తారని కోరుకుంటున్నామండి. మరి పదకొండు సంవత్సరాల నుంచి అలాగా లెగలేని పరిస్థితిలో ఉన్నాడండి. మరి లెగిసినా ఒకవేళ కూర్చోబెట్టినా లే కూర్చోలేని పరిస్థితి అండి. మరి పిల్లల్ని ఏం చేద్దామన్నా మా దగ్గర ఏమీ లేనంత స్థితిలో నిరుపేద కుటుంబంలో ఉన్నామండి. మరి అందుకే అందరూ నా యందు దయించి నా బాధను ఆలకించి అందరూ సాయం చేస్తారని కోరుకుంటున్నామండి. అలాగే చదరం కూడా చేయించామండి. పెన్షన్ కూడా రాలేదండి. ఎటు చూసినా ఎటు న్యాయం జరగలేదండి. ఇప్పుడైనా ప్రభుత్వం వారు దయించి మా యందు ఈ నిరుపేద కుటుంబంలో నుంచి బయటికి తీయడానికి మాకు సాయం చేస్తారని కోరుకుంటున్నామండి. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని, నారా లోకేష్ గారిని, ప పవన్ కళ్యాణ్ గారిని సాయం చేయమని వేడుకుంటున్నామండి. ఈ పేద కుటుంబానికి వాళ్ళు అండగా ఉంటారని మేము వేడుకుంటున్నామండి. ఈ పిల్లని చూసి ఏదో రకంగా వైద్యపరంగానూ ఏదో రకంగా మాకు సాయం అందించాలని మిమ్మల్ని వేడుకుంటున్నామండి.
అదే మీ కుటుంబం ఏం చేస్తున్నారు? కూలి నాలి చేసుకొని ఇలా ఎటైనా చెప్పాలి.
కూ అదే చెప్పాలా?
అది చెప్తే మనకి పరిచయం.
కూలి పని మీదండి కూలి పని మీదే.
ఇంతవరకు మాకు ఏ ఆధారం లేకుండా కూలి పని బతికిన వాళ్ళకి దేవుడు.
నమస్కారం అండి. నా మేము అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం చోడవరం నియోజ చోడవరం చోడవరం నియోజకవర్గం కుసలపూడి గ్రామానికి చెందిన గుండెంపల్లి వెంకటలక్ష్మి అండి. ఏంటంటే మా పిల్లోడు పదకొండు సంవత్సరాల నుంచి ఇలాగా పడుకొనే ఉంటున్నాడండి. మరి ఎక్కడ తీసుకెళ్ళా ఏం చేసినా పిల్లోడికి బాగవదు, ఏం చేయరు అలాగని చెప్పారండి. కాబట్టి పదకొండు సంవత్సరాల నుంచి ఈ పిల్లోడు సేవ చేసుకుంటూ ఏ పనికి వెళ్ళకుండా దేనికి వెళ్ళకుండా అలా సేవ చేస్తూ ఉంటున్నానండి. మరి పిల్లోడు మం మంచం మీద తప్ప కూర్చోబెట్టినా లేవలేని పరిస్థితి అండి. కూర్చొని లే లెగిసి పొజిషన్లో కూడా లేడండి. కాబట్టి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మా ఈ పేద కుటుంబాన్ని ఆదుకుంటారని. మేము బాగా నిరుపేదలమండి. మరి మాకు ఎటు సాయం చేసే వాళ్ళు ఎవరూ లేరండి. కాకపోతే పిల్లల్ని చూసి మీరు మాకు సాయం చేస్తారని కోరుకుంటున్నామండి.